మేడికొండూరు మండల పరిధిలోని సిరిపురం జిల్లా పరిషత్తు హై స్కూలులో క్రీడా ప్రాంగణం అభివృద్ధి కొరకు పియం శ్రీ పథకం క్రింద 5 లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగినది. పాఠశాల క్రీడా ప్రాంగణాన్ని పాఠశాల ప్రధానోపాధ్యాయులు లక్ష్మీదుర్గ ఆధ్వర్యంలో స్కూలు పిడి శరత్ బాబు మరియు పిఈటి మాస్టర్ హుస్సేన్ బాబుల రూపకల్పనలో క్రీడా ప్రాంగణాన్ని రూపురేఖలు మార్చి వివిధ క్రీడల కోర్టులను మరియు 200 మీటర్ల రన్నింగ్ ట్రాక్ సిగ్నల్స్ను ఏర్పాటు చేసి జిల్లాలోని ఒక మోడల్ క్రీడా ప్రాంగణంగా నూతన నైపుణ్యముతో శరత్ బాబు ఆలోచన, ఆయన కృషి, పట్టుదల, ఆయన శ్రమకు నిదర్శనంగా సిరిపురం హై స్కూలు క్రీడా ప్రాంగణం నిలిచింది అని చెప్పవచ్చు. పాఠశాల పిడి శరత్ బాబు మాట్లాడుతూ క్రీడలలో విద్యార్థులు ఉన్నతమైన భవిష్యత్తును అనుభవించాలని నా ఆలోచనలకు, నా శ్రమకు, నా ఉత్సాహానికి రూపకల్పనే ఈ క్రీడా ప్రాంగణాన్ని సుందరంగా తీర్చిదిద్దడం నాకు చాలా గర్వంగా, సంతోషంగా ఉందని సంతృప్తిని వ్యక్తపరిచారు. పాఠశాల అభివృద్ధికి స్ఫూర్తి ఫౌండేషన్ సంస్థ ద్వారా మరువలేని అభివృద్ధి కార్యక్రమాలు చేసిన చైర్మన్ శ్రీవ్యాల్కు మరియు స్ఫూర్తి ఫౌండేషన్ సంస్థ ప్రతినిధి కడియాల శివప్రసాద్కు పాఠశాల తరపున కృతజ్ఞతలు తెలియజేశారు. పాఠశాల క్రీడా ప్రాంగణంలో ఏర్పాటు చేసిన క్రీడల గేమ్స్కు క్రీడల కోర్టులను పాఠశాల హెచ్ఎం లక్ష్మీదుర్గా చేతుల మీదుగాను మరియు పాలడుగు గ్రామ జిల్లా పరిషత్ పాఠశాల పిడి కరిముల్లా చౌదరి చేతుల మీదుగా రిబ్బన్స్ కట్ చేసి క్రీడలను ప్రారంభింపచేశారు. అనంతరం ఫ్రెండ్లీ మ్యాచ్గా క్రీడాకారులైన విద్యార్థులతో వాలీబాల్ ఆటలను ప్రారంభింపజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల సిబ్బందితో పాటు విద్యార్థిని విద్యార్థులు ఆటలను తిలకించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
వారికి కూడా, కరీముల్లా చౌదరి గారికి కూడా మా పాఠశాల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.
పాలడుగు నుంచి మరి ఫ్రెండ్లీ మ్యాచ్ ఆడటానికి ఆ మాస్టర్ పిల్లల్ని కూడా తీసుకొచ్చారు. మన పాఠశాల తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు పాలడుగు పీడీ గారు కరిమలా చౌదరి గారికి. ఇప్పుడు boys volleyball, senior boys volleyball game start చేయబోతున్నారు. బాలశౌరి గారు స్టార్ట్ చేస్తారేమో మరి వాలీబాల్. బాలశౌరి గారు స్టార్ట్ చేయాలి. అటు పక్క మరి కిరణ్ గారు తెలుగు మాస్టర్ ఇద్దరు చెరువు పక్క స్టార్ట్ చేయాలి. చూడండి, బాలశౌరి గారు సర్వీస్ చేయాలా?
All the best. Thank you. Okay, మాట్లాడద్దు పని.
పిఎం శ్రీ పథకంలో భాగంగా మా స్కూల్కి ramps and rain water harvesting system, తర్వాత కిచెన్ గార్డెన్ ఫెన్సింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. అవి కూడా వర్క్స్ అన్నీ పూర్తయిపోయినాయండి. కిచెన్ గార్డెన్ ఫెన్సింగ్ వర్క్ కొంచెం జరుగుతూ ఉంది. ఆ తర్వాత స్ఫూర్తి ఫౌండేషన్ వారి సహకారంతో పాఠశాలలో విద్యార్థుల కోసం ఆర్ఓ ప్లాంట్ ఏర్పాటు చేయడం జరిగిందండి. స్ఫూర్తి ఫౌండేషన్ వారి సహకారంతో లైబ్రరీకి వాళ్ళు బీర్వాలు, బుక్స్ ఇవ్వడం జరిగిందండి. తర్వాత వాళ్ళు ఈవినింగ్ స్టడీ అవర్స్ జరపడం కోసం 6th 7th క్లాసెస్కి ఈవినింగ్ స్టడీ అవర్స్ కోసం నలుగురు వాలంటీర్స్ తోటి ఈవినింగ్ స్టడీ అవర్స్ జరపడం జరుగుతోంది. మరియు ఒక హిందీ టీచర్ని వాలంటీర్ని టీచర్ సహాయంతో స్కూల్లో ఒక హిందీ టీచరే ఉండడంతో మరొక హిందీ టీచర్స్కి వాలంటీర్ సహాయంతో క్లాసులు నడుపుతూ జరుగుతున్నాయండి. అంతేకాకుండా వాళ్ళు విద్యార్థులందరికీ డైరీలు ఇవ్వడం జరిగింది. ఈ ఆగస్ట్ 15th వాళ్ళు స్టూడెంట్స్ అందరికీ ఐడి కార్డ్స్ ఇవ్వడం కూడా జరుగుతోంది. తర్వాత త్వరలో పాఠశాలలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయబోతున్నారు. దాని ద్వారా పాఠశాల భద్రత మరింత పటిష్టంగా ఉండబోతోంది.
స్టార్ట్.
పిఎం శ్రీ జెడ్పీహెచ్ఎస్ సిరిపురం స్కూల్ అండి మాది. మా స్కూల్లో పిఎం శ్రీ పథకం కింద ప్లే ఫీల్డ్ కింద 5 lakhs sanction అయిందండి. సో ఆ 5 lakhsకి వర్క్ అంతా ఏఈ గారి సూచనతో మరియు మా పీడీ గారు శరత్ కుమార్ గారు, ఏఈ గారు సువర్ణ కుమార్ గారి సూచనతోటి వర్క్స్ అంతా పూర్తి అయిపోయినాయండి. గ్రౌండ్ వర్క్ అంతా పూర్తి అయిపోయిందండి. Volleyball court, kabaddi court, plus అదేంటంటే badminton court,
Badminton inner 200 meter track,
200 meters track, ఇంకోటి కట్టారు కదండి పిట్ ఏదో కట్టారు, Long jump pit, ఇవన్నీ కూడా పూర్తి చేయడం జరిగిందండి.
long jump.
ఈరోజు ఆ మెటీరియల్స్ కూడా కొనుక్కొచ్చి ఈరోజు గేమ్స్ కండక్ట్ చేయడం జరుగుతుందండి. ఈరోజు ప్రారంభోత్సవంగా, ప్లేఫీల్డ్ ప్రారంభోత్సవంగా గేమ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం అండి. గుంటూరు జిల్లా మేడికొండూరు మండలం సిరిపురం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పిఎం శ్రీ పథకం కింద శాంక్షన్ కాబడినటువంటి క్రీడా ప్రాంగణ అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ పాఠశాలకు రావడం జరిగింది. ఈ పాఠశాలలో ఉన్నటువంటి క్రీడా ప్రాంగణాన్ని 200 మీటర్ల ట్రాక్ గాను, 2 కబడ్డీ కోర్టులు, 2 వాలీబాల్ కోర్టులు, 2 బ్యాడ్మింటన్ కోర్టులు, అట్లానే లాంగ్ జంప్ పిట్టు, ఇవన్నీ కూడా చాలా సుందరవదనంగా తయారు చేసినటువంటి ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయుల వారికి, ఈ పాఠశాల పీడి శరత్బాబు గారికి, వీరిద్దరికీ డైరెక్షన్ ఇస్తున్నటువంటి ఏఈ సువర్ణ కుమార్ గారికి మా ఆంధ్రప్రదేశ్ వ్యాయామ ఉపాధ్యాయ సంఘం తరపు నుంచి క్రీడాబంధాలు తెలియజేస్తున్నాం. ఈ పాఠశాలని చాలా సుందరంగా తీర్చిదిద్దడం జరిగింది. ఈ పాఠశాల ఈ జిల్లాలో అందరికీ మోడల్గా ఉంది అన్నటువంటి విషయాన్ని నేను మీ ముందుంచుతున్నాను. ఉదాహరణకి ఈ పాఠశాలలో లేనటువంటి వసతులు ఏమీ లేవు, అన్ని వసతులు కల్పించారు. అదే కాకుండా అధునాతనమైనటువంటి పద్ధతుల్లో పాఠశాల నిర్వహించడానికి సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వీరిని కార్యక్రమాలు చేయడానికి అన్ని విధాలా సహకరిస్తున్నటువంటి స్ఫూర్తి ఫౌండేషన్ వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ పాఠశాల నుంచి అనేక మంది క్రీడాకారులు ఉన్నతమైనటువంటి భవిష్యత్తు పొందుతారని, ఆ యొక్క భవిష్యత్ కార్యక్రమానికి పాఠశాల ప్రధానోపాధ్యాయులు వారు అట్లానే పీడీ గారు కూడా సర్వ విధాలా కృషి చేస్తారని మనస్ఫూర్తిగా నేను ఆశిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా జయప్రదం చేసినటువంటి ఈ పాఠశాల ఉపాధ్యాయులకు, చిన్నారులకు, పాత్రికేయులకు, విలేకరులకు అందరికీ కూడా నా యొక్క నమస్సుమాంజలు ఘటిస్తూ మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకున్నాను. Thank you one and all.